ఒక బిగ్ బ్రేకింగ్ మీద మనం ఫోకస్ చేద్దాం. అదే తెలంగాణలో ముదురుతోన్న రాష్ట్ర చిహ్నం గీతం వివాదం. తెలంగాణ రాజముద్ర ఇవాళ ఫైనల్ చేసే అవకాశం ఉంది. సాయంత్రం మిత్రపక్షాలతో సీఎం రేవంత్ సమావేశం కాబోతున్నారు. వామపక్షాల నేతలు అలాగే ఎంఐఎం ని కూడా సర్కార్ ఆహ్వానించింది. బీఆర్ఎస్ బీజేపీ నేతలతో చర్చించకపోవడంపై విమర్శలు చేస్తూ ఉన్నారు. రాష్ట్ర చిహ్నంపై 50 నమూనాలు ఇచ్చినట్టుగా తెలుస్తోంది. చిత్రకారుడు రుద్ర రాజేశం అమరుల త్యాగాలు ప్రతిబింబించేలా ఉన్న లోగో ఫైనల్ చేసే అవకాశం కనిపిస్తోంది. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్ నిరసనలు చేపడుతోంది. కాసేపట్లోనే చార్మినార్ దగ్గరకు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ చేరుకోబోతున్నారు.
లోగోలో చార్మినార్ తీసేస్తున్నారన్న ప్రచారంపై కేటీఆర్.
ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్ నిరసనలు చేయబోతోంది. కాసేపట్లోనే చార్మినార్ దగ్గరకు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ చేరుకోబోతున్నారు. లోగోలో చార్మినార్ తీసేస్తున్నారనే ప్రచారంపై కేటీఆర్ ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. సో చార్మినార్ దగ్గర నిరసన తెలుపబోతున్నారు కేటీఆర్. మా ప్రతినిధి ప్రభాకర్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు మరిన్ని వివరాలతో. ప్రభాకర్, బీఆర్ఎస్ నిరసన మొదలైందా? ఆల్ పార్టీ మీటింగ్ కు బీఆర్ఎస్ నుండి ఎవరు అటెండ్ అయ్యే పరిస్థితి ఉందా లేదా?
ముదురుతుందని చెప్పాలి. దీనికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వంతో పాటుగా సీఎం రేవంత్ రెడ్డి వరుస సమీక్షా సమావేశాలు నిర్వహిస్తున్నారు. నిన్న కూడా రాష్ట్ర గేయం చిహ్నానికి సంబంధించి అటు గేయాన్ని రచించిన అందెశ్రీతో పాటుగా మ్యూజిక్ డైరెక్టర్ కీరవాణి, మిగతా సింగర్స్ అందరితో కూడా రేవంత్ భేటీ అయ్యారు. దాన్ని డెమో కూడా చూశారు. అట్లాగే చిహ్నానికి సంబంధించి రాజేశంతో కూడా భేటీ అయ్యారు. పలు నమూనాలను పరిశీలించారు. దాదాపు 50 నమూనాలను ప్రభుత్వానికి చూపించినట్టుగా తెలుస్తుంది. తెలంగాణ ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి ఈ పేర్ల మార్పు అనేది ఒకసారి చూడొచ్చు. ప్రస్తుతం మనం మహాత్మా జ్యోతిరావు పూలే ప్రజాభవన్ దగ్గర ఉన్నాం. ఇది గతంలో ప్రగతి భవన్గా ఉండేది. ఈ పేరు మార్చారు. దాని తర్వాత టీఎస్ను టీజీగా మార్చారు. టీఎస్ఆర్టీసీని టీజీఆర్టీసీగా మార్చారు. సో ఇట్లా చాలా రకాల మార్పులకు శ్రీకారం చుట్టారు. సో దానిలో భాగంగానే రాష్ట్ర క్యాబినెట్ రాష్ట్ర గేయాన్ని అట్లాగే చిహ్నాన్ని మార్చాలి అనే ప్రతిపాదనను ఆమోదించింది. సో దాన్ని రాష్ట్ర అవతరణ దినోత్సవం దశాబ్ద వేడుకల సందర్భంగా ఆవిష్కరించే ప్రయత్నం చేసింది. సో దీనిలో ఒక కాన్ఫ్లిక్ట్ అయితే బీఆర్ఎస్ రేజ్ చేస్తుంది. చిహ్నానికి సంబంధించి కాకతీయ కళాతోరణం అట్లాగే చార్మినార్ను రెండింటిని తొలగించే ప్రయత్నం ప్రభుత్వం చేస్తుంది అనేది అయితే బీఆర్ఎస్ ఆరోపిస్తుంది. కాకపోతే ప్రభుత్వం చెప్తుంది గతంలో ఉన్న రాచరిక చిహ్నాలు ఏవైతే ఉంటాయో రాజముద్రలో ఉన్న రాచరిక చిహ్నాలన్నింటినీ కూడా మేము తీసేస్తాం, కేవలం అమరవీరుల త్యాగాలు అట్లాగే తెలంగాణ అభివృద్ధిని రిఫ్లెక్ట్ చేసేలాగా చిహ్నాన్ని రూపొందిస్తామని చెప్పారు. కాకపోతే నిన్న బీఆర్ఎస్ నేతలు వినోద్, మాజీ ఎంపీ వినోద్ మాట్లాడుతూ చెప్పారు, స్టేట్ ఇండియన్ ఎంబ్లామ్ యాక్ట్ 2007కు విరుద్ధంగా ప్రభుత్వం ముందుకు వెళ్తుంది. సో దీన్ని మేము వ్యతిరేకిస్తున్నామని చెప్పారు. సో మొత్తానికైతే ఈ కాన్ఫ్లిక్ట్ అయితే కంటిన్యూ అవుతుంది. సాయంత్రం 4 గంటలకు సీఎం రేవంత్ రెడ్డి సచివాలయంలో మిత్రపక్షాలతో సమావేశమవుతున్నారు. సో దానికి సంబంధించి పూర్తి క్లారిటీ ఇచ్చే అవకాశం ఈ రోజు అయితే కనిపిస్తుంది. సో ఇంకొక 2 రోజులు ఉన్న నేపథ్యంలో దాన్ని ఒక కంక్లూజన్కి వచ్చే అవకాశం అయితే ఈ రోజు కనిపిస్తుంది.
రైట్ ప్రభాకర్.